Hello hi, welcome to Vallika vlogs. Very natural video అండి. ఈ వ్లాగ్ ఏంటంటే కార్తీక మాసం కదా, మొన్న సండే అయితే మేము వనభోజనాలకు అయితే వెళ్ళాము. ప్రతి సంవత్సరం పెడతారనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా ఎవరు రాలేదు. మేము వెళ్ళేసరికి లెవెన్ అయ్యిందండి. ఇంక ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంక వెళ్ళగానే ఇంకా ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదని చెప్పి ఇంకా ఫోటోలు అయితే తీసాను మా పిల్లల్ని. మా పిల్లలు అలాగే మా ఆడపడుచుల పిల్లల్ని అయితే ఫోటోలు అయితే దిగాము. ఇంక ఈ ఫోటో వచ్చేసి మా ధీరు బెస్ట్ ఫ్రెండ్ అనమాట తిను. ఇంకా మా ఫ్యామిలీ ఫోటో కూడా చూసేయండి. ఇదిగోండి, మేమైతే ఒక ఫోటో దిగాము. ఇంకా మా అబ్బాయి నేను కూడా ఒక ఫోటో అయితే దిగాము. చాలా తక్కువ మా అబ్బాయి నేను దిగినవి, ఇంక అందుకని చెప్పి ఒక ఫోటో అయితే దిగాము. ఇంతలోకి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంక అందరూ వచ్చేసారు. చాలా చాలా బాగా చేస్తారనమాట. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం కొన్ని ప్రోగ్రాంలు అయిన తర్వాత ఇంకా భోజనం అయితే చేసేసాము. భోజనం చేసిన తర్వాత అసలైన ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందండి. పిల్లలు అయితే స్టేజ్ ఎక్కి స్టేజ్ పైన డ్యాన్స్ చేశారు. వాళ్ళు వేసిన తర్వాత మీ మమ్మీస్ని కూడా రమ్మని అంటే ఇంకా మేమైతే వెళ్ళాము. మేము కూడా వెళ్ళి డ్యాన్స్లు అయితే వేసామండి. ఇంకా వాళ్ళైతే డ్యాన్స్ చేశారు. వాళ్ళ డ్యాన్స్ చూసేయండి, అలాగే మా డ్యాన్స్ కూడా చూసేయండి. ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. సాంగ్స్ అయితే ఆడియో అయితే ప్లే చేయలేదండి నేను. ఇక్కడ మా పిల్లలు అయితే కళ్ళజోడు కాలేజీ పాప సాంగ్ అయితే వేస్తున్నారు. ఎందుకంటే కాపీరైట్ క్లెయిమ్ అనేది పడుతుంది, ఇంక అందుకని చెప్పి సాంగ్ అయితే యాడ్ చేయలేదు. ఓన్లీ డ్యాన్స్లే ఉన్నాయి. అలాగే ప్రోగ్రామ్ కూడా చాలా చాలా బాగా జరిగినాయి. ఇంకా గేమ్స్ గట్రా ఏమి లేవు. ప్రతి సంవత్సరం గేమ్స్ అయితే పెట్టేవారు, ఇంకా గేమ్స్ ఏమి లేవు.
ఆ చర్చిలో.
ఇక్కడ మేము కూడా డ్యాన్స్ అయితే వేస్తున్నాము. ఇది కూడా సాంగ్ అనేది కట్ చేస్తానండి. చూసారు కదండి, ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే స్నాక్స్, సమోసా, జిలేబీ అయితే ఇచ్చారు. ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ కూడా అయిపోయిన తర్వాత మేము ఇంకా ఫైవ్కి అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా ఆటోలు ఇంకా రాలేదని చెప్పి నేను ఇక్కడ పరిమికాయలు అయితే కోసినాము. మేము వీటిని పరిమికాయలు అంటాము. మరి మీరేమంటారో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా ఇష్టము. మరి ఇలా మేము ప్రతి సంవత్సరం అయితే కార్తీక మాసం వనభోజనాలు అనేవి పెట్టుకుంటామండి. చాలా చాలా ఇష్టం. అలాగే చాలా ఎంజాయ్ చేస్తారనమాట ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా, ఓకేనా ఫ్రెండ్స్. మరి మీ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా friends. Thank you for watching. Bye.